భగవంతునికి ఉన్న వివిధమైన ఆయుధాలలో ప్రతి ఒక్క గురువు ఒక ఆయుధం అన్నమాట. భగవంతుడి భూమి మీదకి 12 మంది గురువులను పంపించాడు. భగవంతుడు 12 మంది గురువుల్ని, ఆ గురువులు దేవతల రూపంలో ఇక్కడికి వచ్చారు. వారిని మహాజనులు అని అంటారు. సో అటువంటి మహాజనుల్లో నారదుడు ఒకరు. ఆ నారదుని యొక్క పరంపర నుంచి వచ్చిన గురువే స్వామి శ్రీల ప్రభుపాదుల వారు. సో గురువుని ఎలా గౌరవించాలని ఆయన ప్రపంచానికి అంతటికీ భగవద్గీతతో నేర్పిస్తే, ఆ భగవద్గీతలో ఉన్న శ్లోకాన్ని మనం ఈరోజు ఇక్కడ తెలుసుకుంటున్నాం. అంటే ఆధ్యాత్మికాచార్యుని దగ్గరికి ఎలా ఉండాలి, ఎలా ఉండాలని చెప్పాము. ఆయన ఏం తెలిసినవాడు? జ్ఞానము తెలిసినవాడు కాబట్టి, తత్వము తెలిసినవాడు కాబట్టి ఆయన దగ్గర వినయ విధేయతలతో ఆయనకి సేవ చేస్తూ విద్యను అభ్యసించాలి. విద్యార్థి అంటే అర్థం చెప్తారా? విద్యార్థి విడదీయండి, విద్య ప్లస్ ఆర్తి. ఆర్తి అడుక్కోవడం. హే, మేమేంది అడుక్కునేది, ఫీజులు కడతా అండి అని అనుకోవడం అహంకారం. అది ఎప్పుడూ రాకూడదు. విద్యను అర్థించేవాడు విద్యార్థి. ఎటువంటి విద్య? జ్ఞానమైన విద్య, సంస్కారవంతమైన విద్యను అర్థించేవాణ్ణి విద్యార్థి అంటారు. సో మరి అటువంటి విద్యార్థి ఎవరిని అర్థిస్తున్నాడు? వాళ్ళ గురువునే. గురువు సాక్షాత్ భగవత్ ప్రణీతం, భగవంతుని రూపంలో భూమి మీద అవతరించిన గొప్ప మహానుభావుడు గురువు. సో అటువంటి గురువుల దగ్గర మనం ఎలా ఉండాలి అంటే వినయ విధేయతలతో ఉంటూ ఆయనకి ఏదైనా సేవ చేస్తూ. ఏం సేవ అడుగుతాడు ఆయన? మహా అయితే చాక్పీస్ ఆడుందో ఇయ్యప్ప అంటాడు. ఇంకా మించితే ఒక గ్లాస్ నీళ్ళు తెచ్చి రా అంటాడు. అంతకు మించి ఎప్పుడైనా మీ సార్లు మిమ్మల్ని ఏమన్నా అడిగారా? బుద్ధి మాట వినాలి. సో అటువంటి బుద్ధి ఎవరి దగ్గరికి చేరుతుంది? అటువంటి బుద్ధి అంటే ఆత్మదర్శులైన వారు, ఆధ్యాత్మికాచార్యులు, జ్ఞానం తెలిసిన గురువుల దగ్గరికి చేరుతుంది బుద్ధి. బుద్ధి లేనివాడు మనసు మాట వింటాడు, బజారు పాలైపోతాడు. బుద్ధున్నవాడు భగవత్ తత్వం తెలిసిన గురువును ఆశ్రయిస్తాడు, వాడు జీవితంలో మంచిగా బతుకుతాడు. ఆ వైపును చూస్తావా ఈ వైపును చూస్తావా అంటే ఈ వైపునే చూడాలి, భగవత్ తత్వం వైపే.
లేదు బజారు వైపు చూడాలి అంటే మనసును చూసుకో. ఆత్మదర్శులు అంటే ఎవరంటే మనసును ఇంద్రియాలను జయించిన వారిని ఆత్మదర్శులు అంటారు. వాళ్ళకి తారతమ్య భేదాలు ఉండవు. వీళ్ళు పేదింటి వాడు, వీళ్ళు గొప్పింటి వాళ్ళు, వీళ్ళు బాగా అందంగా ఉన్నారు, వీడు చీముడు ముక్కేసుకొని ఉన్నాడు అని గురువుకి తారతమ్యాలు ఉండవమ్మా. సో కాబట్టి అటువంటి గురువును మనం ఎలా గౌరవించాలి అన్నదే ఈ భగవద్గీతలో శ్లోకం. సో దీనికి ఒక చిన్న కథ ఉంది మన శాస్త్రాలలో. భగవంతుడే ఈ భూమి మీద అవతరించినప్పుడు కృష్ణ అవతారంలో సాందీపముని గురువు దగ్గర విద్యని అభ్యసించి గురువుకు శుశ్రూతలు అంటే సేవలు చేశాడు. సో భగవంతుడు తన శిష్యుణ్ణి, తన భక్తుణ్ణి గురువుగా చూసుకుంటాడు కొన్ని సందర్భాలలో. చూడండి, మీ సారు ఒక్కొక్కసారి అక్కడ కింద కూర్చొని మిమ్మల్ని ఇక్కడికి పంపించి ఇది చెప్పమంటాడు. అప్పుడు ఇక్కడ శిష్యుడు చెప్తూ ఉంటాడు, తద్విద్ధి ప్రణిపాతేనా అని చెప్తుంటే గురువు అక్కడ కూర్చొని వింటూ ఉంటాడు. అంటే అక్కడ కూర్చున్నాడు కదా అని ఆయన ఏమైనా మీ తోటి విద్యార్థి అనుకుంటామా? కానీ అక్కడ గురువు తన యొక్క ఆనందాన్ని, లీలల్ని ప్రదర్శిస్తుంటాడు. అంటే నా శిష్యుడు ఎలా చెప్తాడో అని అక్కడ కూర్చొని వింటూ ఎంజాయ్ చేస్తుంటాడు. అలా భగవంతుడు కూడా ఒకసారి ఏం చేస్తాడంటే, శ్రీరంగంలో అక్కడ రంగనాథ స్వామి అంటాం. భగవంతుని ఏమంటాము? తిరుపతిలో ఉన్నాడు, ఆయన్ని ఏమంటాం మనం? వెంకటేశ్వర స్వామి అంటాం. సో మరి అటువంటి వెంకటేశ్వర స్వామికి గతంలో ఒక 1000 సంవత్సరాల కిందట సరిగా పూజలు చేసేవాళ్ళు కాదు. ఎప్పుడో వాళ్ళు బుద్ధి పుట్టినప్పుడు స్వామికి ప్రసాదాలు పెట్టేవాళ్ళు, వాళ్ళ బుద్ధి పుట్టినప్పుడు స్వామికి బట్టలు మార్చేవాళ్ళు, ఇలా చేసేవాళ్ళు అనమాట. రామానుజాచార్యులు వారు వెళ్ళి ఒక ఆగమ శాస్త్రం ప్రకారము భగవంతునికి సేవలు చేయాలని చెప్పేసి మొత్తం అక్కడ ఉండే వాళ్ళందరినీ ఓడిస్తూ వస్తాడు. రాజు ఏమిటితో ఓడిస్తాడు ఎవరినైనా? కత్తులతో. మరి ఒక పండితుడు, ఒక గురువు దేంతో ఓడిస్తాడు? జ్ఞానముతో. సో అటువంటి జ్ఞానంతో అక్కడున్న పండితులందరినీ ఓడించేసేసి, ఎందుకు ఓడించాలి? దేనికోసం? భగవంతుని కోసం. భగవంతుని సేవలు కైంకర్యాలు బాగా చెయ్యాలని అక్కడున్న వాళ్ళని ఓడించి ఆగమ శాస్త్రాన్ని వాళ్ళకి ఇచ్చి, ఈ విధంగా భగవంతుని పొద్దున్నే నిద్రలేపాలి, ఈ విధంగా నైవేద్యం పెట్టాలి అని చెప్పేసి ఆ శాస్త్రాన్ని అక్కడున్న పండితులకి ఇచ్చి ఆయన దేశం మొత్తం ఇలా ఓడించుకుంటూ భగవంతుని సేవలు బాగా జరగడం కోసము ప్రయత్నం చేస్తూ వెళ్ళాడు. ఇదంతా భగవంతునికి, రంగనాథ స్వామికి చాలా ఆనందమైంది. బా, ఇప్పుడు చూడండి, మీ గురువులు కోసం మీరు ఏదైనా పని చేశారనుకోండి, మీ గురువు ఎంత ఆనందపడతాడు. రేపు యాడికన్నా మిమ్మల్ని పంపించింటాడు అనుకో, అరే మా శిష్యుడు పోయినాడు, వాడు ఈరోజు వస్తా అన్నాడు అని ఎదురు చూస్తూ ఉంటాడు. వచ్చిన వాళ్ళందరినీ అడుగుతా అంటాడు, రే పలానోడు వచ్చాడా అని. అవునా కదా? భగవంతుడు రంగనాథుడు రామానుజాచార్యులు చేసిన ఆ సేవకు మైమరిచిపోయి తన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. పోయినాడు కదా ఆయన, మొత్తము దేశమంతా పోయి స్వామికి మంచి సేవలు చేపియాలని అందరినీ ఓడించి ఆయన తిరిగి వస్తున్నాడు అనమాట. ఆ విషయము రంగనాథ స్వామికి తెలిసింది. తెలిస్తే నా శిష్యుడి కోసము నేను వెయిట్ చేయాలి అని చెప్పేసి ఆయన రాత్రి నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఆ శ్రీరంగంలో ఆలయము చాలా పెద్దది. ఇలా కావేరీ నది ఇలా వెళ్తుంది, రెండు పాయలుగా చీలుతుంది, మళ్ళీ ఇలా కలుస్తుంది. ఈ మధ్యలో లంక ప్రాంతము అంటాం కదా, అక్కడ గుడి ఉంది. ఆ గుడి ఎంతో హైట్లో ఉంది, ఆ నది చాలా డౌనల్లో ఉంటుంది. అల్లంత ఒక 5 కిలోమీటర్ల దూరంలో వస్తున్నా కూడా ఈ గుడి మీద నుంచి చూస్తే కనపడతాడు స్వామి. రోజు ఒక వారం రోజులు రోజు సాయంత్రం వరకు పోయేది, రామానుజాచార్యులు వస్తున్నారా అని తొంగి చూసేది. పొద్దున్నే సూర్యోదయం అయింది. సూర్యోదయం అయినప్పుడు సూర్యకిరణాలు ఎలా పడతాయి? ఆ బ్యూటిఫుల్గా కనపడతాయి, ఎంతో అందంగా ఉంటాయి కదా. సో అలా రామానుజాచార్యులు వారు వస్తూ ఉంటే వెనక సూర్యకిరణాలు ఇలా పడుతూ ఉన్నాయి. ఆ సూర్యకిరణాలలో తన భక్తుడిని భగవంతుడు చూస్తూ ఉన్నాడు. ఎంతో తేజోవంతంగా ఉన్నాడు. అది చూసిన తర్వాత వెనక ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఒక లైన్ వస్తుంది ఆయన వెనకాల. ఎవరు? ఆయన వెనకాల ఎంతోమంది భక్తులు వస్తున్నారు ఆయన వెనకాల. అప్పుడు ఆయనకి భగవంతునికి ఆశ్చర్యమైంది, అరే రామానుజాచార్యులు వారి వెనక ఇంత సైన్యం ఉందా? ఇంతమంది సైన్యం ఎలా వచ్చారు? నా దగ్గరికి రోజు పట్టుమని 10 మంది కూడా రారే, ఆయన వెనకాల ఏంది ఎంతమంది వస్తున్నారు అని చేసి ఆలోచిస్తాడు. సందేహం, డౌట్ వచ్చింది, ప్రశ్న ఉదయించింది. ఆ ప్రశ్నకు సమాధానం ఎవరి దగ్గర ఉంది? రామానుజాచార్యుల వారి దగ్గర ఉంది. సరే, ఆయన వచ్చాడు, వస్తానే స్వామిని చూశాడు. స్వామిని చూసి ఇలా నమస్కారం పెట్టాడు. కానీ ఇక్కడ భగవంతుని మెదడులో ఒక ప్రశ్న ఉంది. అంటే ప్రశ్నకి సమాధానం తెలుసుకోవాల్సిన వారు ఎవరు? విద్యార్థి. ఆ ప్రశ్నకి కరెక్ట్ సమాధానం చెప్పేవాళ్ళు ఎవరు? గురువులు. ఇప్పుడు రంగనాథ స్వామి ఏమైనాడు ఇక్కడ?
విద్యార్థి అయిపోయినాడు. అక్కడ రామానుజాచార్యుల వారు గురువు అవుతాడు. ఈయన అడుగుతాడు. అప్పుడు వెంటనే రామానుజాచార్య రానన్నా ఇక్కడ కూర్చో అని రోజు ఆయనకి శయనం, రాత్రుల పూట పడుకోబెడతారు కదా పల్లకి ఇలా ఉయ్యాల, ఆ ఉయ్యాల్లో కూర్చోబెట్టాడు రామానుజాచార్యుల వారిని. కూర్చోబెట్టి గురువుని ఎలా ప్రశ్నించాలి, గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా ఎంగిలి ఆయన మీద పడకూడదు అనమాట, ఇలా అడగాలి. ఇలా అడిగితే ఆయన గురువు ఇలా చెవులో చెప్తాడు. ఇది ఈ రోజుకి కూడా ఆధ్యాత్మికాచార్యులు చేస్తుంటారు, మన స్కూల్లో అంటే కాదనుకోండి, బయట. అప్పుడు అంటాడు రామానుజాచార్య, ఇంతమందిని ఎలా తీసుకొచ్చావయ్యా అని. రామానుజాచార్యుల వారు ఏ స్థానంలో కూర్చున్నాడు? గురువు స్థానంలో కూర్చున్నాడు. అప్పుడు చిన్నగా ఓరగా ఇలా చూశాడు, స్వామి మీరు అడుగుతున్నారు అది గమనించారా అంటేనే స్వామికి దివ్యమైన జ్ఞానపరుడు కదా భగవంతుడు, వెంటనే గుర్తుకొచ్చి అవునని ఇలా పోయి, రామానుజాచార్య ఇంతమందిని ఎలా తీసుకొచ్చావయ్యా అని అడిగాడు. అప్పుడు వెంటనే రామానుజాచార్యుల వారు భగవంతుని ఇలా పిలిచి ఇలా అన్నాడు. అంటే ఏమి, చెవు ఇలా పెట్టు అని. వెంటనే ఏమన్నాడు తెలుసా? ఏమని అంటాడు గెస్ చేయండి. ఏమి చెప్పి ఇంతమందిని తీసుకొని వచ్చావయ్యా అని అడిగాడు. ఏం చెప్పింటాడు రామానుజాచార్యులు వారు? అప్పుడు అంటారు, ఏం లేదు స్వామి, గోవిందా గోవిందా అని నీ నామాన్నే చెప్పి పిలుచుకొచ్చినా అంటాడు. ఎవరి పేరు చెప్పి పిలుచుకొచ్చినాడు? భగవంతుని నామాన్ని చెప్పి పిలుచుకొని వచ్చాడు. భగవంతుని యొక్క శక్తి భగవంతునికి తెలియదు చూడండి. ఆ భగవంతుని యొక్క శక్తి ఎవరికి తెలుస్తుంది? భక్తులకి తెలుస్తుంది. గురువు యొక్క గొప్పతనం ఎవరికి తెలుస్తుంది? విద్యార్థికి తెలుస్తుంది. సో కాబట్టి ఆ గురువుని మనము అంత గొప్పగా గౌరవించాలని చెప్పే శాస్త్రమే భగవద్గీత. అందులో ప్రధానంగా ఎలా ఉండాలి అని అంటే, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానీన తత్వదర్శినః. అంటే గురువు దగ్గర ఎప్పుడు వినయ విధేయతల్ని ఎవడైతే ప్రదర్శిస్తాడో వాడు జీవితంలో 100కి 1000% వాడు సక్సెస్ అవుతాడు. చూడండి, ఇక్కడున్న వాళ్ళే మాత్రమే గురువులు కాదు. మీకు ఎవరికైనా సరే, మీరు ఎల్కేజీ చదివారు కదా, ఎల్కేజీ చదివిన టీచర్ పేరు ఎంతమందికి గుర్తుంది చెప్పండి? వాళ్ళని ఎవరైతే కనీసము అప్పుడప్పుడైనా సరే స్మరణ చేసుకుంటాడో వాడు నిజమైన విద్యార్థి. పోనీ కనీసం ఇప్పటి నుంచైనా మీకు విద్య నేర్పే మీ గురువులని ఎవ్రీ ఇయర్ గుర్తు పెట్టుకోండి. ఇక్కడికి వచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు వాళ్ళని.